మా abcd vargikarana ఏకైక మార్గం అని సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. నిజంగా మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరిగితేనే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని గత ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమం నడుపుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఏకసభ్య కమిషన్ చైర్మన్ గారిని కలవడం జరిగింది. మా మాదిగల న్యాయమైన డిమాండ్ విషయంలో వర్గీకరణ పై ఒక స్పష్టమైన వైఖరి మా సంఘం నుంచి తెలపడం జరిగింది. మాదిగ మాది ఉపకులాలు తెలంగాణలో మాదిగలే ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి మాకు సపరేట్ మాదిగలకే ఒక సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాదిగలను సపరేట్గా విభజించాలని కూడా మేము చైర్మన్ గారిని జరగడం. మాకన్నా కింది కులాలు డక్కలి, చిందు, మాస్టి, బెడే, బుడగ జంగల్ అంటే చాలా ఈ ఉపకులాల్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా మేము కోరడం జరిగింది. మాకు పది శాతం తెలంగాణలో మా జనాభా ఎంత ఉందో మాకంతా వాటా ఇవ్వాలనేది కూడా మేము కోరడం జరిగింది. దానికి సానుకూలంగా కూడా స్పందించడం జరిగింది. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. తీర్పును ఏదైతే గౌరవించి నేను ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేస్తానని నిండు అసెంబ్లీ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. నిజంగా మాదిగలపై ఏమాత్రం చిత్తశుద్ధి ప్రేమ ఉంటే తక్షణమే ఒక జీవో తీసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే వర్గీకరణ చేయాలనేది కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మందకృష్ణ మాదిగకు రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా కోపం ఉండొచ్చు, ఎందుకంటే సహజంగా ఉంటాయి. మొన్నటి వరకు కూడా వర్గీకరణ విషయంలో మందకృష్ణ మరి తిరిగిండు, మీటింగ్లో పాల్గొన్నాడు, న్యాయమైన డిమాండ్ అన్నాడు. ఇవాళ ఆయన బీజేపీ వైపు పోవడం వల్ల ఆయన కోపం ఉండొచ్చు సహజంగా. ఇది మందకృష్ణ రేవంత్ రెడ్డి పంచాయతీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం మాదిగల సమస్య కాబట్టి దాన్ని గుర్తించాలని కూడా మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు వర్గీకరణ జరిగితే న్యాయమై న్యాయమైతే అనే విషయం తమరికి కూడా తెలుసు కాబట్టి దాన్ని మీరు ఆ కోపాన్ని మీరు ఇంటర్నల్గా వ్యక్తిగతంగా ఉంచుకుంటూ ఉంచుకోండి. మాదిగ జాతి పట్ల నిజంగా మీకు సానుకూలంగా ఉంటే, మాదిగ జాతి పట్ల ఏమాత్రం ప్రేమ ఉంటే తక్షణం మీరు అమలు చేస్తారు. ఖచ్చితంగా మీరు మాట తప్పాలనుకుంటే మీరు మాట్లాడిన మాటలు నిండు సభలో ఏదైతే మాట్లాడినో దానికి అనుకూలంగా ఖచ్చితంగా మీరు వర్గీకరణ చేయాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దానికి మందకృష్ణ లాంటి వాళ్ళు కూడా ఈ తీర్పు మొత్తం నేనే చేసినా, మొత్తం నేనే నా వల్లనే వచ్చిందని చెప్పడం జరిగింది. బీజేపీ వైపు మాదిగ జాతిని మళ్లించే ప్రయత్నం కృష్ణ మాదిగ లాంటి వాళ్ళు చేస్తున్నారు. మాదిగ సమాజాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఆలోచిస్తున్నాం. బీజేపీ ప్రభుత్వము వర్గీకరణ జరగాలంటే పార్లమెంట్లో చట్టం చేస్తే వర్గీకరణ జరుగుతుందని ఇక్కడ పార్లమెంట్లో అప్పుడు సుప్రీంకోర్టు కొట్టేయడం జరిగింది. కానీ మరి పార్లమెంట్లో చట్టం చేయలే. నిజంగా బీజేపీ ప్రభుత్వంకు మాదిగలపై వర్గీకరణపై ప్రేమ ఉంటే చట్టం చేయొచ్చు కదా. అట్లాని ఎన్నో బిల్లులు చేసుకోలే, ఓట్లు నోట్ల రద్దు కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, జమ్మూ కాశ్మీర్ లాంటి కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎన్నో సమస్యలను పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టం చేసి వర్గీకరణ అది పార్లమెంట్లో బిల్లు పెట్టి వాళ్ళ అమలు చేసుకున్నారు. మరి చిన్న అన్నదమ్ముల మధ్య ఉన్న పంచాయతీని పార్లమెంట్లో ఎందుకు బిల్లు పెట్టలే బీజేపీ? నిజంగా మాదిగలపై ప్రేమ ఉంటే బిల్లు పెట్టాలి కదా, మరి బిల్లు పెట్టలే. మరి బిల్లు పెట్టుకొని సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని నిజంగా నేను చేసుకొచ్చినా నేను చేసుకొచ్చినా అని అంటే ఇది ఎక్కడ అర్థం? మరి సుప్రీంకోర్టును కూడా కేంద్ర ప్రభుత్వం ప్రభావితం చేస్తుందా? మరి చెప్పాలి మందకృష్ణ లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి అన్న లాంటి వాళ్ళు, బీజేపీ నాయకులు చెప్పాలి. ఎస్, నిజంగా చిత్తశుద్ధి ఉంది అనుకో, కేంద్ర ప్రభుత్వము నిజంగా వర్గీకరణ మీద ప్రేమ ఉంటే, బీజేపీ పార్టీకి ప్రేమ ఉంటే ఒక ఆర్డినెన్స్ తీసి ఈ విధంగా మీరు అమలు చేయాలని చెప్పాలి. అట్లా వేరే సమస్యల పట్ల ఎన్నో చాలా సమస్యల పట్ల ఇట్లా ఆర్డినెన్స్ ఇస్తే గైడ్ లైన్స్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి. మరి నిజంగా మాదిగలపై ప్రేమ ఉన్నప్పుడు మరి ఆ కేంద్ర ప్రభుత్వం ఒక ఒక జీవో తీసి ఈ పైపు ఆర్డర్ ఇచ్చి గైడ్ లైన్స్ చెప్పట్లేదు. మళ్ళీ దీని వర్గీకరణ మేము చెప్తా అంటున్నాడు. నిజంగా మీరు వర్గీకరణ చేయాలన్నప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టలే, పెట్టకుండా మళ్ళా మాదిగ సమాజాన్ని బీజేపీ వైపు మళ్లించడం కోసమే మందకృష్ణ లాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మాదిగ మాది ఉపకులాలు గమనించాలి. పార్లమెంట్లో నిజంగా బీజేపీ ప్రభుత్వం పెడితే నిజంగా బీజేపీ పార్టీ చేసిందని మనం భావిస్తాం. బిల్లు సుప్రీంకోర్టు తీర్పు బిల్లు సుప్రీం సుప్రీంకోర్టు ద్వారా ఇలా తీర్పు వచ్చింది కాబట్టి దాన్ని సంకల్పు తానా అంటే తందానా అన్నట్టు మాట్లాడుతారు. కాబట్టి ఇది అది ఆ సుప్రీంకోర్టుని గౌరవించి ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ ఈ వర్గీకరణ విషయంలో ఎంతో మంది త్యాగాలు చేశారు, ఎంతో మంది అసెంబ్లీకి నుంచి రాష్ట్ర చాలా మంది చేశారు. కాబట్టి ఈ న్యాయమైన డిమాండ్ పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం అమలు వర్గీకరణ చేసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే వర్గీకరణ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వమే డిమాండ్ చేస్తుంది. జై మీవి, జై మాదిగ.